హాయ్ అండి, welcome back to our channel Aruna Gaddam all in one vlogs. ఈరోజు మన బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పూరి విత్ కర్రీ చేసి చూపిస్తున్నాను మీకు. అందుకోసం ముందుగా గోధుమ పిండి కలిపి పెట్టుకుందాము. నానుతుంది కదా బాగా. గోధుమ పిండిలోకి కొద్దిగా సాల్ట్, అలాగే కొంచెం నూనె వేసి గట్టిగా పూరికి ఒత్తుకోవడానికి వీలుగా కలుపుకొని పక్కన పెట్టేసుకుందాము. ఉప్పు ఆయిల్ వేసిన తర్వాత బాగా మిక్స్ చేసి తర్వాత వాటర్ కొద్ది కొద్దిగా వేసుకొని పిండి కలుపుకుందామండి. మేమైతే పది మందికి సరిపోయేలాగా కలుపుతున్నామండి. వేసవి కాలం సెలవుల కోసం వచ్చారు కదా పిల్లలు, అందరికీ సరిపోయేలా పూరి కావాలని అడగడంతో ఒక కేజీ పిండి అయితే కలుపుతున్నాము. ఇలా కలుపుకొని గట్టిగా పక్కన పెట్టేసుకొని ఒక గంట పాటు నాననిస్తే పూరీలు బాగా పొంగుతాయండి. అలాగే చపాతీకి అయితే కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటాం కదా, పూరి పూరి కోసం కొద్దిగా గట్టిగా కలుపుకుంటేనే పూరీలు బాగా పొంగుతాయి. ఇప్పుడు ఈ పం ఈ పిండిని పక్కన పెట్టేద్దాం. కర్రీ కోసం ఆనియన్స్, అలాగే బంగాళదుంపలు, పచ్చిమిరపకాయలు తీసుకుందాము. వీటిని ఇప్పుడు కట్ చేసుకుందాము. శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఉల్లిపాయల్ని స్లైసులుగా కట్ చేసుకుందామండి. ఇలా సన్నగా స్లైసులుగా పొడవుగా కట్ చేసుకుందాము. తీసుకున్న మనం తీసుకున్న ఉల్లిపాయల్ని ఇలా స్లైసులుగా కట్ చేసుకొని పెట్టుకుందాము. ఇప్పుడు పచ్చిమిర్చి, వీటిని చీలికలుగా చేసుకొని రెండు ముక్కలుగా చేసుకుందామండి. ఎక్కువ చిన్న చిన్న ముక్కలు చేయాల్సిన పని లేదు. నేను ఒక ఏడు ఎనిమిది పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. బంగాళదుంపని ఇలా పీల్ చేసి తీసుకుందామండి. మరీ చిన్న ముక్కలు కాకుండా మరీ పెద్ద ముక్కలు కాకుండా మీడియం సైజు ముక్కలు కట్ చేసుకుందాము. నేను కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి ఈజీగా ఉడికిపోతాయి ఒక విజిల్కే. మీరు బాండీలో చేసుకునేటట్టయితే కొంచెం చిన్న ముక్కలుగా చేసుకోండి. ఇలా మీడియం సైజులో తీసుకుందాము. ఉడికించి తీసుకోవాల్సిన అవసరం లేదండి, మనం కుక్కర్లో వేసుకుంటున్నాం కాబట్టి ఈజీగానే ఉడికిపోతుంది. ఈ బంగాళదుంపని కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో తీసుకుంటారండి. కొంతమంది ఉడికించి నలిపి కర్రీలో వేస్తారు. నేనైతే ఇలా ముక్కలుగా కట్ చేసి ఉల్లిపాయలతో పాటే తాలింపులో వేసేస్తాను, ఈజీగా ఉడికిపోతుంది. తాలింపు కోసం స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కాక పోపు పోపు గింజలు వేద్దాము. పోపు కోసం ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు వేసానండి. అలాగే ఆయిల్లోనే కొంచెం పసుపు వేద్దాము. రెండు మూడు ఎండుమిరపకాయలు, ఇరగ మిరపకాయలు ఇరగదీసి వేసుకోవడానికి ట్రై చేయండి, పేలకుండా ఉంటాయి. కొద్దిగా కరివేపాకు. ఇప్పుడు ఉల్లిపాయలు వేసి కలుపుకుందాము.
ఉల్లిపాయలు కలుపుకున్నాం కదా, నేను బంగాళదుంపలు కొంచెం ఉప్పు ఉప్పు వేసి నీళ్ళల్లో వేసానండి, కలర్ చేంజ్ అవ్వకుండా ఉండడం కోసం. ఇప్పుడు ఈ ముక్కల్ని అందులో వేసుకుందాము. ఈ ముక్కలన్నింటినీ బాగా కలిసేలాగా కలుపుకుందాము. ముక్కలు బాగా కలుపుకున్న తర్వాత కళ్ళుప్పు వేద్దామండి. ముక్కలు మగ్గుతాయి. ఇలా ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనిద్దాము. మూత తీసి ఉల్లిపాయలు మగ్గాయేమో చూద్దామండి. నేను ఒక నాలుగు నిమిషాల పాటు మగ్గనిచ్చాను. కల్లుప్పు వేసాం కదా, ఆ ఉప్పుకి మనకి ముక్కలు అనేవి మగ్గిపోతాయి అన్నమాట. చూసారు కదా, చక్కగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకుందాము. కొన్ని నీళ్ళు తీసుకొని ఉల్లిపాయలు మునిగేంత వరకు పోసుకున్నానండి. కుక్కర్లో ఎక్కువ వాటర్ పట్టవు కదా, అందుకోసం నేను తక్కువ నీళ్ళే తీసుకున్నాను. మీరు బాండీలో తీసుకున్నట్టయితే చూసి ఎన్ని నీళ్ళు పడతాయో అన్ని నీళ్ళు పోసుకోండి. ఇప్పుడు ఒకసారి కలబెట్టుకొని ఉప్పు చూసుకుందామండి. ఈ స్టేజ్లో ఉప్పు చూసుకొని చాలకపోతే మరి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని కుక్కర్ మూత పెట్టేద్దాము. నాకైతే సరిపోయింది ఉప్పు, నేను చేశాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక విజిల్ రానిద్దాము.
నీ దాంట్లో ఉన్నప్పుడు చెప్పు.
పూరీ కోసం బాండి పెట్టి స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి ఆయిల్ అయితే పెట్టుకున్నామండి. ఆయిల్ హీట్ అయ్యేలోపు మనం పూరీలు రెడీ చేసుకుందాము. మనం కలిపి పెట్టుకున్న పిండిని ఇంకొకసారి కలుపుకొని ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా ఉండ తీసుకొని పూరీలు ఒత్తుకుందాము. ఇవి మరీ పలచగా ఉండకూడదు, మరీ మందంగా ఉండకూడదండి. పిండి వేసి పూరీలాగా చేసుకుందాము. చూసారు కదా, మనం చేసుకున్న పిండి అంతా ఇలా పూరీలు పూరీలు పిల్లలు బాగా ఇష్టపడాలంటే బాగా రౌండ్ షేప్ నచ్చుతారండి ఎక్కువగా. దానికోసం మనకి షేప్ కోసం ఇలా ఒక మూత తీసుకొని కట్ చేసుకొని ఇలా చేసుకుంటే రౌండ్గా వస్తుంది. ఇలా రెడీ చేసుకొని పెట్టుకుందాం పూరీలు. ఇప్పుడైతే మన ఆయిల్ బాగా హీట్ అయిందండి. మనం రెడీ చేసుకొని పెట్టుకున్న పూరీలు అందులో వేసుకుందాము. వేసుకొని గంటతో ఇలా ప్రెస్ చేస్తే పూరి బాగా పొంగుతుంది. పొంగగానే రెండో వైపు టర్న్ చేసుకుందాము. చాలా బాగా పొంగింది పూరి. నేను చెప్పినట్టు కొలతలతో తీసుకొని బాగా చిక్కగా కలుపుకొని ఇప్పుడైతే మన పూరి వేగిపోయింది, తీసేద్దాము. ఇలా మనం రెడీ చేసి పెట్టుకున్న అన్ని పూరీలని వేయించుకుందాము. పూరి వేసుకుందాము. గంటతో కదిలివ్వగానే పూరి బాగా పొంగుతుందండి. రెండు వైపుని ఇలా రెండు వైపులా కాల్చుకొని పక్కన పెట్టేసుకుందాము. మన పూరీలు రెడీ అయిపోయాయి. చూసారు కదా, మన వేడివేడి పూరి కర్రీ రెడీ అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పిల్లలకి పెడితే ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching.